Hi friends, welcome back to our channel. Friends, మొన్న మా రాము రేణుల కాళ్ళగోళ్ళ సంబరం వీడియో పెట్టాను కదా, సో దానికి కంటిన్యూషన్ అనమాట. అయిపోయిన తర్వాత పెళ్ళికి రెడీ, ఇంకా వాళ్ళు స్నానాలు అంతా ముగించుకొని పెళ్ళికైతే రెడీ అయ్యి వచ్చేసారనమాట. ఫస్ట్ అబ్బాయికి అయితే వినాయకుని పూజ అవన్నీ చేస్తారనమాట. అందుకని ఫస్ట్ పెళ్ళికొడుకు ఒక్కడనే కూర్చోబెట్టారు. ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం కూడా మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియోలో పెళ్ళి నుంచి అమ్మాయి అత్తారింటికి వెళ్ళేదాకా కూడా ఉంటుందన్నమాట. సో మిస్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అంతా కూడా చాలా సరదా సరదాగా చాలా బాగుంటుంది.
పితృణాం ధారణార్వై సుశీలాయ సుశీమతే ధర్మకామ్యార్థ సిద్ధయ సుగృహ ప్రకారేణ శాలికృత కన్యామహాదానమహం కరిష్యే. పెళ్లి కుమారుని గట్టిగా పట్టుకోబాబు. పెళ్లి కుమారుణ్ణి రాముగారుగా భావించి, అమ్మాయిని సీతాదేవిగా భావించి, అబ్బాయిని లక్ష్మీనారాయణగా భావించి, అమ్మాయిని సీతాదేవిగా భావించి మీరు కన్యాదానం చేస్తున్నారు.
రాము జాగ్రత్త.
ఒకళ్ళు అడుగు జాడలు ఒకళ్ళు నడుస్తుంటామని చెప్పి ఈ సూర్యాది మండల పర్యంతం సూర్యచంద్ర ఉన్నంత వరకు కూడా మీ ఇద్దరు కూడా అన్యోన్యంగా ఉంటాం మేము అని చెప్పి పెళ్లి కుమారుడు ప్రమాణం చేసి కన్యాదానం స్వీకరిస్తున్నారు స్వీకరిస్తున్నారు పెళ్లి కుమారుడు. చ భర్దేచ కామేచ మోక్షేచ నాది చరితవ్య. చ భర్దేచ కామేచ మోక్షేచ నాది చరితవ్య. చ భర్దేచ కామేచ మోక్షేచ నాది చరితవ్య సుగృహ ప్రకారేణ శాలికృత కన్యా మహాదానమహం కరిష్యే. ఆ ఉపాదానం గట్టి పట్టు ఈ పక్క పెట్టేసుకోవాలి. శుక్ర ప్రకారం సాలికృత కన్యా మహా కన్యా మహా వనస్పతి శాంతిరేవ సర్వాదిశాంతరస్తు. పెళ్లి కుమారుడికి వచ్చి మధుపర్కాలు ఇచ్చారు. మధుపర్కాలు తెల్ల పలిచి కండువా ఇలాగ ఇవ్వాలి. ఇలా బొట్టు పెట్టుకుని ఇలా పట్టుకోండి.
నానా
ఇద్దరు అక్కర్లేదు, ఒకళ్ళు కుంకుమ బొట్టు పెట్టుకుని తెర పక్క నుంచి వచ్చి కూడా పోసేయండి, తీసుకెళ్ళండి.
వద్దంట్లే.
ఆడపడుచు కూడా రమ్మనండి.
గోవింద్
ఈ పట్టుబడి పచ్చని మొక్కల్లో పోసేయండి. సుమంగళి మధుర మాంగళ్య సూత్రాన్వితం సీతారాఘవయోర్ వివాహ సమయే వైవాహిక.
ఒకసారి చూడమ్మా.
అందరూ కూడా అక్షంతలు వేసారు. అక్షంతలు ఇచ్చేయి, అందరూ అక్షంతలు ఇచ్చేయి. శ్రీరామ వైవాహిక శుభోత్తే సావధాన శుభాగ్రే ధనవానాం గ్రహాణాం అనుకూల్యతా రెండు కళ్ళు.
వదిలేండి.
ఫ్రెండ్స్, ఇక్కడ ముహూర్త సమయం అంటే మాకు జీలకర్ర బెల్లం పెట్టడం అన్నమాట. తర్వాత మంగళసూత్రధారణ జరుగుతుంది. ఫస్ట్ అయితే కరెక్ట్గా ముహూర్త సమయానికి జీలకర్ర బెల్లం పెట్టాలి.
కూర్చో.
ఇక్కడ తలంబ్రాలు అవంతా అయిపోయిన తర్వాత అమ్మాయికి మేనత్త వరసైన వాళ్ళు మెట్టెలు అలా అంటే చుట్లు పిల్లిళ్ళు రెండు రకాలు ఉంటాయి కదా, అవి పెడతారనమాట. వీళ్ళైతే వాళ్ళ మేనత్తలు. సో ఇవి పెట్టిన తర్వాత సప్తపది ఉంటుంది.
ఏకమాస విష్ణు కలవాలి. ఏకమాస విష్ణు స్థానం చాలు ఏడు సార్లు. త్రీణి విష్ణు ఏకమా విష్ణు స్థానం చాలు. విష్ణు స్థానం చాలు. కొండ పగిలిపోతుంది. బ్రహ్మదేవుడు గెలిచాడు, సరస్వతి ఓడిపోయింది. లక్ష్మీదేవ లక్ష్మీదేవ విష్ణుమూర్తి వార దేవేంద్ర నమస్తుభ్యం దేవేంద్రాయ శ్రీభామహే గణపతి రక్ష మూడోసారి మూడోసారి కూడా విష్ణుమూర్తి వారు గెలిచాడు, లక్ష్మీదేవి ఓడిపోయింది. దేవేంద్ర నమస్తోభ్యం దేవేంద్రాయ శ్రీబ్రాహ్మణే దంపతే రక్షణార్థాయ గృహ పుత్రార్థ కట్నం కట్నం ఉండాలి, కట్నం గృహ గృహ పుత్రార్థ దేవేంద్రాయ దేవేంద్రాయ నమస్తోభ్యం దేవేంద్రాయ దంపతే రక్షణార్థాయ.
ఇక్కడ సరదాగా ఉంగరాలు తేవడం అంతా అయిపోయిన తర్వాత జంటకి హారతినిచ్చి ఇంకా గుడికి తీసుకెళ్ళి దండం పెట్టించి, అంటే అక్కడ గుళ్ళో అనమాట. తర్వాత అమ్మగారింటికి తీసుకెళ్ళి దీపం చూపించి దండం పెట్టి తర్వాత అయితే అప్పగింతలు జరుగుతాయి. ఇప్పుడైతే విజయవాడ చింతతిరుపతి గుళ్ళకైతే వెళ్తున్నాము. సాయంత్రము అమ్మ వాళ్ళ ఇంటికి అనమాట. సో నెక్స్ట్ అది కంటిన్యూషను.
అదండి.
ఇక అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే మొత్తానికి గుళ్ళకైతే బయలుదేరిపోయామన్నమాట. అక్కడ వీడియోస్ ఫొటోస్ ఏం తీయడానికి అవ్వలేదు. అక్కడ అంతా తతంగం ముగిసేసరికి సాయంత్రం అయితే నైట్ అయిపోయింది. ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చారనమాట. ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ హారతి సరదా సరదాగా అంతా బాగా నడుస్తుంది. ఇప్పుడైతే అది చూసేయండి.
పాట పాడాలి హారతి ఇచ్చేటోళ్ళు. మంగళి హారతి గై కొనవే అనాల.
ఇక్కడ హారతి ఇవ్వడానికి మా రాము వాళ్ళ అక్క అనమాట, తిను పెద్దమ్మగారు అమ్మాయి. సో తను, మా మహి, మా వదిన మరి అందరూ కలిపి అయితే ఇప్పుడు హారతి ఇస్తున్నారు.
ఇచ్చావా? ఇందులో ఉన్నాయా? లేవంట.
ఉమ్.
ముగ్గురు ఐదుగురు.
తల్ల
మహి పాట పాడు, దే పాట పాడవే. పాట మీరు పాడితే వాళ్ళ పేర్లు చెప్తారు.
మా చిన్నారి రాము పెళ్లి కొడుకా మన బంగారు రాము పెళ్లి కొడుకాయనే, బొగ్గ మీద చుక్క పెట్టగానే మహావిష్ణు కల లక్ష్మీదేవి
ఇది ఎప్పుడు ప్రిపేర్ అయ్యావు?
పరువు తీసేస్తారు.
గౌరీదేవి లాగా మా ఇంట్లో అన్ని చెప్పు.
గట్టిగా పాడు.
చిన్నారి రాము పెళ్లి కొడుకాయనే, బంగారు రాము పెళ్లి కొడుకాయనే.
ఏ అన్నీ మీ తమ్ముడేనా మా చెల్లో?
పెట్టాం కదా గౌరీదేవి మహాలక్ష్మి అని.
అయితే రెండు రెండు రావాలి.
కనిపించి కనపడకుండా.
మరి పాట పాడినందుకని గట్టిగా వేయాలిరా. పాట గట్టిగా రాలేదనుకో
ఇంకా అలాగుండమ్మా, ఇది కాపాడతలేదు కదా కనపడలే.
కనబడుతుంది మొత్తం, ఎందుకని దాన్ని కొంచెమే తీస్తున్నాను.
ముగ్గురు సరిప సరిపడగా వెయ్యాలి నువ్వు.
నేను చెప్పాలా?
అమ్మ కొంచెం వెనక్కుండండి. ఏయ్ మావిడ
చెప్తా స్క్రిప్ట్ మైండ్లో కూర్చో. నేను అల్లు రాము అని
అమ్మాయి
మా ఆవిడ అల్లు రేణుకా జ్యోతి వచ్చాము. మూడు సార్లు నేను అల్లు రాము అని నేను, మా ఆవిడ అల్లు రేణుకా జ్యోతి వచ్చాము.
వచ్చావా తెచ్చావా?
మా ఆవిడ
ఓయ్ బాబాయ్. ఏ రేణు ఇంకోసారి చెప్తే మర్చిపోయేలా ఉన్నాడు వాడు. నువ్వు ఫాస్ట్గా చెప్పాలి, అనకూడదు.
నేను అనే అల్లు రేణుకా జ్యోతి, మా ఆయన రాము గారితో కలిసి వచ్చాను.
Very good Allu Ramu.
నేను అనే అల్లు రేణుకా జ్యోతి, మా ఆయన రాము గారితో కలిసి వచ్చాను. నేను అనే అల్లు రేణుకా జ్యోతి, మా ఆయన రాము గారితో కలిసి వచ్చాను.
ఓయ్ మీకు చెప్పడం ఎక్కువ డబ్బులు అక్కర్లేదు, వెళ్ళండి ఇంకా.
రోజు
మావి ఇచ్చిన సొమ్మే కదా రా పదివేలు. అయ్యా మీ అక్క కూడా వచ్చేసింది టయానికి.
ఇప్పుడు దాకా దానికోసమే వెయిటింగ్. ఓయ్ రాము, వెంటనే చేతులు తీసి అందులో వేసేయాలి.
నేను ఎలా
ఎంత ఐదు రూపాయలా? ఐదు వందలు.
నూట ముప్పై రూపాయలు మర్చిపోయా.
ఒరే పదివేలు అయ్యాల.
పదివేలా?
ఇటు ఐదు వందలకి ఐదు.
వదిన గారు.
అటు ఇటు కవర్ అవ్వట్లేదు.
కుంకుమ నీళ్ళు నీటిలో
షిట్ అయ్యి. అంతేనా? ఇంకేమన్నా?
అమ్మో
ఇంకేమన్నా అంట అక్క.
ఇద్దరు ఒకేసారి
అది ఏంటి కింద పడింది కాలు దగ్గర.
అమ్మా కదా అక్క. అలాగే ఇయ్యాలి. మీరు అలా వేయించలేదా?
వెనకాల నుంచి అలా నింపుకొని రావాలేను.
రండి రండి.
కాదు, ఇటు తిరిగి లోపలికి వెయ్యాలేమో ఉందా?
ఇప్పుడు మీరు మూలలు వేయించు. నాలుగు అన్ని గదుల్లోను.
అక్కడ పెట్టండి అమ్మా. చల్లదనం ఎక్కడ ఉంటే అక్కడే మరి.
నమ శివాయ.
పసుపు కుంకుమ,
ఆ పసుపు కుంకుమ చలివిడి ముందు వస్తున్నాయి ఇంకా.
సరే.
తర్వాత నీట్గా ఎక్కడ గింజ కూడా లేకుండా తుడుచుకురావాలి.
అమ్మా ఇప్పుడు వచ్చావేంటమ్మా వెలుగులోకి? లైట్ వేయాలన్న థాట్ రాలేదు. అది
ఈ బియ్యం అక్కడ
వెనకాల నుంచి అలా నింపుకొని రావాలేను.
ఈ విధంగా అయితే అమ్మాయి అడుగు పెట్టడం ఇలా సరదాగా గడిచింది. సాయంత్రం అమ్మాయితో పాటు ఇక్కడ సారీ అవి కూడా తీసుకొచ్చేసారనమాట. సో ఫస్ట్ పసుపు కుంకుమ సలివిడి అవి పెట్టించి తర్వాత స్వీట్ అవన్నీ పెట్టేశారనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, take care, thanks for watching friends.